Hi friends, welcome to my channel Shiva Shivalila vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నేను ఉగాది రోజు, అదే ఉగాది, సారీ, ఈ రోజే ఉగాది కాబట్టి నేను బచ్చాలు చేస్తున్నాను అన్నమాట. మీరు మీ ఇంట్లో ఏమేమి అంటే స్పెషల్ ఏంటి, ఏమేమి చేసుకున్నారు? నేనైతే ఓన్లీ బచ్చాలు చేసుకున్నాను అన్నమాట. అందరి ఇళ్ళల్లో అయితే ఇదే ఇదే స్పెషల్ మనకు తెలుసు కదా. ఇంకా ఉగాది రోజు మన తెలుగుంటి మన తెలుగుంటి స్పెషల్ వంటకం అంటే ఉగాది రోజు ఇదే. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, అందరికీ మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ శ్రీ శ్రీ విశ్వ విశ్వవాస్ నామ ఉగాది శుభాకాంక్షలు అండి. ఓకేనా అండి? అందరి ఏమంటారు, అందరు ఏమేమి చేసుకుని ఉంటారు అనేది చెప్పండి. నేనైతే జల్దీ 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 చేసుకుంటున్నానండి. ఏమంటే బచ్చాలన్నమాట చేసుకొని ఇక్కడ వచ్చేసి నెయ్యితోటి ఫ్రై చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఏమో ఆయిల్ వేసుకొని ఇట్లా ఒత్తుకున్నాను అన్నమాట. ఇంకా అందరి ఇళ్ళలో చేసేది ఇదే కదా అండి. అందుకనే నేను కూడా చెప్తాను అన్నమాట. ప్రాసెస్ మొత్తం రెడీ చేసి మీకు చూపిస్తున్నాను అన్నమాట. గీ తోటి ఫ్రై చేస్తున్నాను అన్నమాట. చిన్న చిన్నగానే చేసినండి. నాకు మీ అంత పెద్దగా చేయడం రాదన్నమాట. నాకు చిన్నగానే అయినా అంత ఏమంటారు, పెద్దగా చేస్తే విరిగిపోతుంది ఏమన్నట్టు ఇక చిన్న చిన్నగా చేసిన. అయినా కానీ వెళ్ళిపోయింది అన్నమాట. షేప్ అనేది మొత్తం విరిగిపోయింది. పర్వాలేదులే, ఎట్లయినా నోట్లకి లేదు కదా, చేసినాను అన్నమాట. చూడండి, ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకొకటి ఫ్రై చేస్తున్నాను అనమాట భక్షాలు. ఎంతమందికి ఇష్టం బచ్చాలు అంటే నాకు కామెంట్ చేయండి. నాకైతే ఫుల్ ఇష్టం బచ్చాలు. ఇంకా మా ఊరు సైడ్ అయితే విలేజ్ స్టైల్, తెలంగాణ స్టైల్లో నువ్వుల బచ్చాలు కూడా చేస్తారండి. అవి ఒకసారి చూపిస్తాను నేను, బాగుంటాయండి అసలు. నాకైతే మస్తు ఇష్టం నువ్వుల బచ్చాలు అంటే. నువ్వుల బచ్చాలు, బుడ్డ బచ్చాలు అంటే బుడ్డలు అంటారు కదా, ఏమంటారు, పల్లీలు, పల్లీ బచ్చాలు బాగా చేస్తారు మా విలేజ్ స్టైల్లో, మా విలేజ్ సైడు. ఇక్కడ వచ్చేసి సిటీలో ఎక్కువ శనగ శనగపిండి, శనగపప్పు భక్ష భక్షాలు చేస్తారు. మా ఊరు సైడ్ అయితే ఏమంటారు, పల్లీల భక్షాలు చేస్తారు, ఇంకా నువ్వుల భక్షాలు చేస్తారు. ఇక్కడ వచ్చేసి నేను తింటున్నానండి, చూడండి, తిని చూపిస్తున్నాను మీకు అన్నమాట. నేను మా బాబు ఇద్దరం వేడి వేడి మీద అంటే పెట్టిన కొద్దిగా దేవుని కూడా ఏమంటారు పూజ చేసిన పెట్టి తర్వాత తిన్నాను అన్నమాట. చేసి దేవుని పెట్టి పూజ చేసి తర్వాత ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత తింటున్నామండి. అప్పటి వరకు నోట్లో కూడా వేసుకోలేదండి మేము అసలు. మీరు నా ఛానల్ని ఎవరైనా కనుక ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి subscribe to my channel, like and share, comment. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా చాలా మందికి రీచ్ అవుతుందండి. ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తానండి. చాలా అంటే చాలా కష్టపడి వీడియోలు చేస్తున్నాను అనమాట. ప్లీజ్ మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకా కొత్త వారికి రీచ్ అవుతుంది మన ఛానల్ అనేది. ఓకేనా? డైలీ బ్లాగ్స్ వస్తాయి, ఇంకా కుకింగ్ బ్లాగ్స్ అన్నీ వస్తాయి. Thank you for watching. Bye bye friends, take care.